హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందు రోజు పనంతా కూడా ఎక్కడిదక్కడే ఆపేసానని చెప్పాను కదండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ అయితే ఇక్కడ గిన్నెలు తోమేస్తున్నాను. తర్వాత ఇంకా నార్మల్గా ఇల్లు క్లీన్ చేసుకోవడం, స్నానం చేయడం, అలాగే వంట చేసుకోవడం, ఈ పనులు ఉన్నాయి యాక్చువల్గా. ఇంకా నార్మల్గా ఆ పనులు అయితే చేసుకున్నాను. ఇంకా వీడియో ఏం తీయలేదు. ముందు ఇక్కడైతే నేను మొత్తం కొన్ని గిన్నెలు ఎక్కువగానే ఉన్నాయి, అవన్నీ కూడా తోమేసుకుంటున్నాను కాఫీ తాగేసి. ఇంకా వీడియో ఏం తీయలేదు కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవడానికి ఏం లేకుండే అనమాట. ఇంకా ఆ రోజు నైటే నేను రాగి దోశల కోసం ఇక్కడ నానబోసుకుంటున్నాను. యాక్చువల్గా మా అమ్మని కనుక్కున్నాను ఎంతెంత క్వాంటిటీ వేయాలి, ఎలా నానబోయాలి అని చెప్పేసి. నార్మల్గా ఇందులో కొంతమంది బియ్యం కూడా వేసుకుంటారు కదా, ఇంకా మేము అసలు బియ్యం వాడకుండానే ఇట్లాంటి దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా అమ్మ అయితే నాకు ఇట్లా పప్పు గరిటెతో రెండు గరిటెలు మినప్పప్పు అలాగే కొంచెం శనగపప్పు వేసి ఇలా రెండు గ్లాసులు రాగులు అయితే వేసుకోమని చెప్పింది. కొన్ని మెంతులు అయితే వేసుకోమని చెప్పిందండి. ఇలా వేసుకొని బాగా కడిగి నానబోసుకుంటున్నాను అనమాట. ఇందులో దుమ్ము ఎంత వచ్చిందోనండి, అసలు కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. అది దుమ్మే అనుకుంటున్నాను నాకు తెలిసి. నేనైతే ఒక ఫైవ్ టైమ్స్ అయినా కడుగుంటాను మొత్తము ఇదంతా కూడా. ఇదిగోండి ఇన్ని కొన్ని మెంతులు అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడు గబగబా కడిగేసుకొని ఇంకా నీట్గా మంచినీళ్ళు పోసేసి నానబోసేసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర నాన్ స్టిక్ పెనం వచ్చేసింది కదా, అందుకని దోశలకైతే నానబోసుకుంటున్నాను. నాకైతే దోశలు రోజు తిన్నా బోర్ అనిపించదండి, నేనే ఎక్కువ తింటాను ఇంట్లో దోశకి నానబోసినప్పుడు. సో ఇంకా రాగి దోశలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. మిల్లెట్ దోశలైనా రాగి దోశలైనా ఏవైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇవాళ అయితే మాకు చాలా లేజీ డే అనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా చాలా లేట్గా లేచాము. అలాగే ఇవాళ మా హస్బెండ్ ఏంటంటే లీవ్ తీసుకున్నారు, ఇంకా అందుకని చెప్పేసి లేట్గా లేచామన్నమాట. ఇక్కడ చూసారా ఈ మొక్క ఎంత గ్రో అయిందో, నాకైతే కొంచెం పెరిగినట్టుగా కనిపిస్తుంది. ఇంకా నేనైతే కాఫీ పెట్టట్లేదు, నా కోసం మా హస్బెండే కాఫీ పెట్టి ఇస్తున్నారు. రోజు ఎలాగో నేనే పెట్టుకుంటాను కదా అని చెప్పి అనిపించింది నాకు. ఇవాళ ఎందుకో బద్ధకంగా అనిపించింది, కాఫీ పెట్టాలనిపించలేదు. ఇంకా మా హస్బెండ్ పెట్టేస్తున్నారు కదా కాఫీ అని చెప్పి ఇంకా పక్కన నించొని కబుర్లు చెప్తూ ఉన్నాను. మనమైతే రెండు నిమిషాల్లో కాఫీ కలిపేసుకుంటామా, మా హస్బెండ్ అయితే ఒక పది నిమిషాలు చేశాడండి. ఓ పది మందికి వంట చేస్తున్నట్టు ఏంటో తెగ ఫీల్ అయిపోయి ఇంకా కాఫీ అయితే పెట్టేస్తున్నారనమాట. కొంచెం ఎక్కువ టైమే తీసుకున్నారు కాఫీ పెట్టడానికి. ఇంకా మేమిద్దరం తెలిసిందే కదా, నేను కాఫీ తాగుతాను, మా హస్బెండ్ టీ తాగుతారు. సో ఒక పక్కన టీ పెట్టేసుకుని నాకు కాఫీ అయితే కలిపేస్తున్నారు. ఇంకా షుగర్ అది ఎంత కావాలి ఏంటి చూసుకోమని చెప్పి అంటూ ఉన్నారనమాట. ఇంకా అట్లా మా హస్బెండ్కి చెప్పేసి నేనైతే వచ్చి ఇంకా హాల్లో కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నాను. ఇంతలోగా కాఫీ కలిపి తీసుకొచ్చి ఇచ్చారు. ఇవాళ ఒక మంచి కాఫీతో నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇద్దరం కూడా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఇంకా ఈ రస్క్ అయితే తింటున్నాం అనమాట కాఫీలోకి, చాలా బాగుంటుంది. అలా ఇంకా కాఫీ తాగుతూ ఇంకా ఇవాళ ఏం చేద్దాం, ఏం ప్లానింగ్స్, ఎటైనా బయటికి వెళ్దామా ఏంటి అని ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాము. నేను అంటున్నాను ఇంకా మనం ఇక్కడ ఇంట్లోనే ఉండలేకపోతున్నాం ఈ వేడికి, ఇంకా ఎండలో బయటికి ఎక్కడికి తిరుగుతాం, ఏమొద్దు, ఇంట్లోనే ఏదో ఒక మూవీ చూస్తూ అలా టైం స్పెండ్ చేద్దామని చెప్పానన్నమాట.
హలో, ఏమైంది? వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని కలిసి వస్తుంటే యాక్సిడెంట్ అయిందంట. వాళ్ళ నాన్న స్పాట్ డెడ్ అట.
ఆ,
వాళ్ళ అమ్మకి ఆ దెబ్బలు తగిలినట, పిన్ని దెబ్బలు తగిలిన హాస్పిటల్లో ఉందంట.
అవునా? ఆహా.
అంతకుముందు అక్కడ వేరే పాట ఉండేనే, నాన్న నువ్వు నా ప్రాణం అని నా పాట పెట్టుకునేవాడు అప్పటి నుంచి.
ఆ.
జియో కీరోళ్ళు.
సో, ఇంకా అలా కాఫీ తాగిన తర్వాత నేనింకా కిచెన్‌లోకొచ్చి పిండి రుబ్బే పనిలో ఉన్నాననమాట. అయితే ఇక్కడ మా హస్బెండ్ ఏమంటున్నారంటే, మేము ఆల్రెడీ ఎయిర్ ఫైబర్ పెట్టించుకున్నాం కదా! జియోది వైఫై ఆహ్, కనెక్షను. సో, అది పెట్టించుకున్న వన్ మంత్ అంతా బానే వచ్చింది. తర్వాత నుంచి అసలు ఎంత సతాయిస్తుందంటే, నెట్ ఏమో కనెక్షన్ రావట్లేదు. మేము ఆల్రెడీ ఆ రీఛార్జ్ కూడా చేసేసుకున్నాము. అస్సలు నెట్ కనెక్షనే రావట్లేదండి. ఇక్కడ నాకున్న ఏకైక ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఈ నెట్టే అనమాట. అంటే నేనింకా ఎవరితో మాట్లాడను ఎక్కువగా, తెలిసిందే కదా మీకు. నేను ఎవరితో మాట్లాడను. ఆహ్, నాకు ఎక్కువ ఫ్రెండ్స్ అసలు ఒక్కళ్ళు కూడా లేరిక్కడ. సో, ఇంకా నేను హ్మ్, ఏదన్నా టైం ఉంటే గనక ఇలా రీల్సు, యూట్యూబ్ వీడియోస్ లేకపోతే మూవీస్ ఏవో ఒకటి చూసుకుంటూ టైమ్ పాస్ చేస్తూ ఉంటాను. సో, ఇంకా అదేమో సతాయిస్తూ ఉంది. ఇంకా మేము కస్టమర్ కేర్కి కాల్ చేస్తూ ఉన్నాం. అసలు వాళ్ళకి కాల్ చేయని రోజంటూ లేదు, రోజు వాళ్ళకి కాల్ చేస్తూనే ఉన్నాము. అయినా కూడా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్తున్నారు, టెక్నీషియన్ని పంపిస్తామని చెప్తున్నారు, కానీ సరిగ్గా ఇంకా ఎవరు పంపించట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము మాకు ఎవరైతే కనెక్షన్ పెట్టడానికి వచ్చారో వైఫై రూటర్ అతనికి కాల్ చేస్తుంటే అతను కూడా రోజు లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి అతనికి కూడా కాల్ చేశాడు. చేస్తే ఇంకా అతనేమో పాపం వాళ్ళ నాన్న వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ నాన్న స్పాట్ డెడ్ అయ్యాడంట. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా యాక్సిడెంట్ అయిందంట. అతను ఇంకా మానేశాడంట జియో ఏదైతే ఉందో అతను చేస్తున్న జాబ్ అయితే మానేశాడంట. అదే ఇంకా మా హస్బెండ్ చెప్తూ ఉన్నారు. ఇంకా మన వీడియో చూసి ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి, ఈ మొక్కల కుండీ కింద ప్లేట్స్ పెట్టామని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే మేము ఈ పెరుగు బకెట్లు ఏవైతే ఉంటాయో ఆ పెరుగు బకెట్స్లలో మేము వీలైనంత మటుకు మొక్కలు పెట్టేస్తూ ఉంటాము. మిగిలిన నార్మల్ కుండీలు ఏవైతే ఉంటాయో వాటి కింద మేము ప్లాస్టిక్ ప్లేట్స్ ఒక టెన్ ట్వంటీ రూపీస్ పెడితే మనకు ఒక్కొక్క ప్లాస్టిక్ ప్లేట్ వస్తుంది. సో అలాంటివి పెట్టామన్నమాట. పెరుగు బకెట్ల కింద ఏంటంటే మనకి ఆ పెరుగు బకెట్ మూతలే వస్తాయి కాబట్టి అవి పెట్టేసాం. అయితే కొన్ని వాటికేమో ఆ మూతలు అలా పెట్టాము, ఇంకొన్ని వాటికి పాత ప్లేట్స్ అయిపోయి అవి బ్రేక్ అయిపోయాయి. ఇంక ఇవాళ మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పి తెప్పిద్దాం అనుకున్నాను. సో అదే మీకు చూపిస్తున్నాను అనమాట. కొన్ని వాటికి ప్లేట్స్ పెట్టాము కింద, ఇంకొన్ని వాటికి తెప్పించిన తర్వాత పెడదామని ఆగాను. నెక్స్ట్ అయితే ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసానండి. టమాటో పుదీనా కలిపి చట్నీ చేశాను. అలాగే ఈ కర్రీ మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఇది ఉల్లిపాయ వంకాయ ఉల్లిపాయ టమాటా కర్రీ అనమాట. ఇది మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పి ఇది కూడా ప్రిపేర్ చేశాను. సో ఇంకా నెట్ కనెక్షన్ గురించి ఏంటంటే కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేస్తే మీరు మెయిల్ మెయిల్ ద్వారా మీ కంప్లైంట్ని రైజ్ చేయండి అని చెప్తే అలా మెయిల్ కూడా పెట్టాము మేము. అయినా కూడా మా ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వట్లేదు. ఇంకా మేము దాన్ని ఏమంటారు, ఇంకా ఎక్స్ట్రాగా పైనుంచి నెట్ బ్యాలెన్స్ మేము నేను ఫోన్లో వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రోజు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, సో దానికోసం నేను నెట్ బ్యాలెన్స్ అయితే వేయించుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికి మా ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలేదు. ఇక్కడ పైగా ఏ ఏ వైఫై ఎక్కువగా సిగ్నల్ వస్తుందో అది తెలుసుకుని ఇంకా చూసి ఇది అయితే మార్పించాలి, డబ్బులు ఇంకా వేస్ట్ అయినట్టే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా హస్బెండ్తోని ఈ జగ్గులు అయితే తెప్పించానండి ఒక నాలుగు. ఇవి మహా అంటే ట్వంటీ థర్టీ రూపీస్ ఉంటాయి. సో ఇలా జగ్స్ తెచ్చినప్పుడే నేను ప్లేట్స్ కూడా తెమ్మని మా హస్బెండ్కి చెప్ చెప్పానన్నమాట, ప్లాస్టిక్ ప్లేట్స్ మొక్కల కింద పెట్టడానికి. చెప్తే ఆయన వెళ్ళారు, కానీ అక్కడ ఆ ప్లాస్టిక్ ప్లేట్స్ లేవంట. సో ఇంకా నేనైతే అడవిలో ఉంటున్నామా లేకపోతే నార్మల్గా జనాలు ఉండే చోటే ఉంటున్నామా అన్నట్టు నాకు ఇంకా ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. నేను ఏదైనా పని అనుకున్నప్పుడు అది అవ్వకపోతే చెడ్డ చిరాకు వచ్చేస్తుందండి. నా చేతిలో ఉన్న పని అనుకోండి నేను బాగానే చేసుకుంటాను, నాకు ఓపిక లేకపోయినా ఈడ్చుకుంటూను ఎట్లానో అట్లా చేసుకుంటాను, కానీ మొత్తానికి పని అయ్యేటట్టే చూసుకుంటాను. నాకు ఎందుకు చిరాకు అనిపిస్తుందంటే, నేను ఆల్రెడీ ఈ ఏదైతే స్టాండ్ మీకు చూపించాను కదా, గరిటెలు వేసుకునే స్టాండు, ఆ స్టాండ్ పెట్టినప్పటి నుంచి కలలు కంటున్నాను. ఈ రోజు కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, మా హస్బెండ్ ఇంట్లో ఉండే రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. ఎందుకంటే ఆయన ఉన్న రోజు ఈ పనులన్నీ అవుతాయి కదా, సో అందుకని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట, ఏవైతే అనుకున్న పనులు ఉంటాయో అవన్నీ అవుతాయి అని చెప్పి. కానీ అవ్వలేదు. సో ఇంక ఇక్కడైతే నేను జగ్గులల్లో ఇలా మట్టి వేసేసి వీటిలో మెంతులు అలాగే ధనియాలు, ధనియాలేమో ఒక కవర్లో వేసి మనం రొట్టెల కర్ర ఉంటుంది కదా దాంతో ఇలా నలిపినట్టుగా చేశానన్నమాట. అలా చేసుకుంటే మనకి బాగా వస్తాయి మొక్కలు అని చెప్పి. యాక్చువల్గా నాకు ఇండోర్ ప్లాంట్స్ వేరే టైపువి పెంచాలని ఉంది, కాకపోతే ఇంకా ప్రస్తుతానికి నాకు ఏదో ఒకటి గ్రీనరీగా కళ్ళకి హాయిగా కనిపించాలి, చూసినప్పుడల్లా ప్రశాంతంగా అనిపించాలని చెప్పేసి నేను ముందు ఈ మెంతులు ధనియాలు అయితే వేసి పెట్టుకుంటున్నాను. మాకు కిచెన్లో కిటికీ ఉంది కదా, అక్కడ ఒక జగ్గు పెట్టి ఆల్రెడీ ఒక చిన్న ముక్క అయితే పెట్టాం కదా, అదే విధంగా ఇంకా ఈ మూడు జగ్గులు కూడా పెట్టేసి ఉంచితే మనకి మొలకలు అవి వచ్చి కొంచెం పెరుగుతాయి కదా. సో అవి చూస్తున్నప్పుడు బాగుంటుంది ఫీలింగ్ అని చెప్పి ఈ విధంగా జగ్స్కి నేను కింద ఒక్కొక్క హోల్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఆల్రెడీ ఈ పాటింగ్ మిక్స్ ఉంది కాబట్టి ఈ మట్టి అంతా కూడా పోసుకున్నాను అనమాట. పోసేసి మెంతులు ఆల్రెడీ కొంచెం సేపు ముందే నానబోసానండి. నానబోసి ఇంక ఈ మెంతులు అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. రెండిట్లోనేమో మెంతులు వేసాను, ఒక్క దాంట్లో మటుకే ధనియాలు వేసాను అనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ తెచ్చిన ఒక మొక్క చిన్నది ఎల్లో కలర్ పువ్వు వచ్చేది ఉంది, అది గడ్డి మొక్క అనమాట. అంటే అది కొంచెం మొండి మొక్కనే, దానికి మెయింటెనెన్స్ ఎక్కువ అవసరం లేదు. సో అది తెచ్చి నేను కిచెన్లో పెట్టుకుందాం కదా అనుకున్నాను. కాకపోతే దానికి ఎండ చాలా కావాలంట, కిచెన్లో ఎండ పడదు కదా మాకు అంతగా, అందుకని ఇంకా పెట్టుకోలేదు. ఇదిగోండి నెక్స్ట్ ఈ విధంగా పెట్టాను కిటికీలకి. యాక్చువల్గా పైన ఊసు పైన ఉంది కదా రాడ్డు, దానికి పెడదాం అనుకున్నా. కాకపోతే నాకు వాటర్ పోయడానికి అందదు, ప్లస్ అలాగే నాకు కనిపించదు మొక్క పెరిగినాక కూడా అని చెప్పి ఇంకా కింది వైపే పెట్టేసుకున్నాను.
సో ఆ విధంగా నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది బాగా. ఇంకా అసలు హైదరాబాద్లో అనుకోండి ఒకళ్ళకి పది మంది ఉంటారు ఇలాంటి పనులు చేసేవాళ్ళు. ఇది టైల్ కదా, మాకు టైల్కి కొట్టడానికి డ్రిల్ అవుతేనే కొంచెం బాగా సెట్ అవుతుంది. మా హస్బెండ్కి చెప్పాను అదే డ్రిల్ కొట్టే వాళ్ళని పిలవమని చెప్పాను. పొద్దున్నుంచి మొత్తుకుంటున్నాను ఆ పని కోసము, అది మాత్రం అవ్వట్లేదు. ఇంకా వెళ్ళి ఎవరు అవైలబుల్లో లేరని చెప్పారు. ప్లేట్స్, ప్లాస్టిక్ ప్లేట్స్ అడిగాను నేనేం బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు. ప్లాస్టిక్ ప్లేట్స్ అడిగితే కూడా దొరకలేదు. ఇది ఏం ఏరియారా బాబు, అడవిలో ఉంటున్నామా లేకపోతే జనాల మధ్యలో ఉంటున్నామా అన్న ఫీలింగ్ వచ్చి ఫ్రస్ట్రేషన్ వచ్చి మా హస్బెండ్ మీద అరి అరిచేసాను కూడా. ఇద్దరం చిట్పట్ అనుకున్నాము కొంచెము. ఇంకా ఇది సహజమే కదా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో. ఎందుకో మరి నాకు కోపం వచ్చేస్తుంది నేనేమైనా అనుకున్న పనులు అవ్వకపోతే. ఇంకా సరే కనీసం ఈ డబ్బాలన్నా సర్దుకుందామని చెప్పి మా హస్బెండ్తో చెప్తే వచ్చి ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. యాక్చువల్గా మాకు కిచెన్ నేను ఎప్పుడూ కొంచెం సర్దుకుంటూనే ఉంటా, ఎప్పుడు డబ్బాలు అవి తీసి తుడుచుకోవడాలు అవి చేస్తూనే ఉంటాను కాబట్టి అంత దుమ్ము అంత పట్టేసి ఉండదు. సో నీట్గానే ఉంటుంది. ఇంకా పై పైన ఇట్లా ఈ విధంగా కొంచెం షెల్ఫ్ తుడిచేసి అక్కడ ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట. డబ్బాలు ఆ సీసాలు ఉన్నాయి కదా టేబుల్ మీద పెట్టి పెట్టేసుకుంటున్నాను. నేను ముందు రోజు ముందు రెండు మూడు రోజుల నుంచి మొత్తుకుంటున్నాను నాకు హెల్ప్ చేయాలి ఇలా కిచెన్లో అని చెప్పి. సరే ఇంకా నాకు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే చేసే ఇంట్రెస్ట్ ఉండదు. ఒక్కదాని ఉన్నప్పుడు ఇంకా టైంపాస్ కాకనో ఏ పని లేకనో చేసుకుంటాను. కాకపోతే మా హస్బెండ్ అడిగేది ఇవే మెయిన్ పనులు ఉంటాయి అన్నమాట. కా అవి కూడా అవ్వకపోతే నాకు ఇంకా నెర్వస్ వచ్చేస్తుంది అనమాట. ఈ షీట్ కొన్నాను కదా, ఈ షీట్ అనవసరంగా కొన్నానా ఏంటి, కిచెన్లో బాగుంటుందో బాగుండదో అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు మళ్ళీ నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. అమ్మయ్య డబ్బులు వేస్ట్ కాలేదులే, బాగుంది, నీట్గా కనిపిస్తుంది అనిపించింది. నెక్స్ట్ ఇంకా పైన అరలో చూస్తున్నారు కదా ప్లాస్టిక్ డబ్బాలు, అవి కూడా తీసేస్తానండి. కొన్ని రోజుల మటుకు ఇవి ఏవైతే ఈ డబ్బాలు అన్నీ ఉన్నాయో ప్లాస్టిక్వి అవేవి కనబడనియను వీలైనంత మటుకు. ఇంకా కొన్ని చిన్నవో లేకపోతే పెద్దవో డబ్బాలు మళ్ళీ కొన్ని ఆర్డర్ పెట్టుకుంటాను నెక్స్ట్ మంత్. ఎందుకంటే ఈ మంత్ నాకు పాకెట్ మనీ అన్నీ అయిపోయినాయి కదా, మళ్ళీ జమ అయినాక కొన్ని డబ్బులు సేవ్ చేసుకున్నాక మళ్ళీ thousand M L bottles six hundred M L bottles కొన్ని ఆర్డర్ పెట్టుకొని మిగిలినవి ఏవైతే ఇంకా స్టఫ్ ఉందో సరుకులు అవి అవన్నీ కూడా పోసి ఇట్లా నీట్గా పెట్టుకుంటాను. ఈ డబ్బాలు పెట్టుకున్న తర్వాత అవి చూడాలనిపించట్లేదు నాకు. ఇవి చాలా యూనిఫామ్గా నీట్గా అన్నీ బాగా కనిపిస్తున్నాయి ఆర్గనైజ్డ్గా. సో అందుకని ఇంకా ఆ ప్లాస్టిక్ అయితే తీసేస్తాను. తీసేసి ఈ గాజువే మొత్తం పెట్టేస్తా అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఎండుమిరపకాయలకి చాలా ఉన్నాయండి నా దగ్గర ఎండుమిరపకాయలు. సో అవన్నీ వేసుకోవడానికి ఒక బకెట్ లేకపోతే ఏదో ఒకటి తెప్పించుకుని అందులో వేసి పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా ఇద్దరం కలిసి ఈ డబ్బాలన్నీ కూడా సెట్ చేసేసుకున్నాము. ఇంకా నేను కూడా ఇవాళ మా హస్బెండ్ని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా పాపం డ్యూటీ చేసి అలసిపోతూ ఉంటారు కాబట్టి ఇంకా పని హెల్ప్ చేస్తానంటే ఇంకా నేనే వద్దన్నా, ఎందుకంటే వాళ్ళకి రెస్ట్ తీసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ డ్యూటీకి వెళ్ళి వాళ్ళు వర్క్ అనేది చేసుకోగలుగుతారు కదా అని చెప్పేసి నేను ఎక్కువ వర్క్ అయితే చెప్పలేదు. జస్ట్ ఈ డబ్బాలు ఒక్కటే సర్దాము. నాకు ఆ గరిటెల స్టాండ్ పెట్టినందుకే ఫుల్ కోపం వచ్చింది నిజం చెప్పాలంటే. ఆ పని ఎన్ని రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను కానీ అవ్వట్లేదు. అదే మా అన్నయ్య ఉంటే ఈ పాటికి పెట్టేసేవాడు, ఎందుకంటే అన్నయ్య దగ్గర డ్రిల్ మిషన్ ఉంటుంది. అసలు అన్నయ్య ఉన్నప్పుడే వస్తే బాగుండని చెప్పి నేను అనుకున్నా. నేను కొంచెం ముందు పెట్టున్నా బాగుండేది ఆర్డరు, ఆ స్టాండ్ అనేది. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.